సభాధ్యక్షులు గౌరవనీయులు రగన్న గారు, అదేవిధంగా ముఖ్య అతిథులు, విశిష్ట అతిథులు మరియు స్ఫూర్తి కమిటీ సభ్యులు, ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి మండల విద్యాధికారి, అదేవిధంగా గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తోటి సంఘ బాధ్యులు అందరికీ కూడా ఈ సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా అందరూ సోదరులందరూ చెప్పడం జరిగింది, మన వాళ్ళు ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా ఆ పాఠశాలకి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం అనేటువంటిది అందరూ కొనసాగిస్తూ ఉన్నారు. అది ఆ పాఠశాల అభివృద్ధి లోపల, అడ్మినిస్ట్రేషన్ లోపల వారు ప్రధానోపాధ్యాయులుగా ఉన్న, సహోపాధ్యాయులుగా ఉన్న వాళ్ళ యొక్క బాధ్యత అనేటువంటిది తమకు తాముగా భావించి ఆ పాఠశాల అభివృద్ధిలో భాగస్వాములు అవుతూ వారి గురించి ఎవరిది వారు చెప్పుకోవడం కాదు, ఉన్నటువంటి తోటి ఉపాధ్యాయులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, గుర్తించే విధంగా వారి యొక్క కృషి అనేటువంటిది కొనసాగుతూ ఉన్నది. అది అందరూ చెప్పినట్టుగా మనకు మొదటి నుంచి వచ్చినటువంటి అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటిదే కావచ్చు, ఒక కార్యక్రమ నిర్వహణ ఏ విధంగా చేయాలి, ఒక అభివృద్ధి కార్యక్రమం ఏ విధంగా చేయాలి, సమాజాన్ని పాఠశాల అభివృద్ధిలో ఏ విధంగా భాగస్వామ్యం చేయాలి, ఇట్లాంటి అంశాల పట్ల సమాజ అభివృద్ధి లోపల దేశ అభివృద్ధి ఏ విధంగా దాగి ఉంది, దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలనేటువంటిది అందరి లోపల ఉంది. కాబట్టి ప్రతి దగ్గర ఉన్నటువంటి మన ఉపాధ్యాయులు ప్రత్యేక గుర్తింపు పొందుతా ఉన్నారు. ఖచ్చితంగా ఉన్నటువంటి అవి ఎట్లాంటి పరిస్థితులు, క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పటికీ నెగటివ్లో పాజిటివ్ తీసుకొని సమాజం లోపల, పాఠశాల ముఖ్యంగా పిల్లల అభివృద్ధి లోపల భాగస్వాములు అవుతా ఉన్నారు. అదేవిధంగా నేను పనిచేసినటువంటి 98 నుంచి కూడా ఇప్పటి వరకు మ్యాక్సిమం అన్నింటిలో కూడా భాగస్వాములు అవుతూ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను కలుపుకెళ్తూ, అదేవిధంగా పాఠశాల లోపల మంచి ఉన్నత విలువలు పెంపొందించే విధంగా, జాతీయ భావాలు పెంపొందించే విధంగా, మేడం చెప్పినట్టు నైతిక విలువలు పెంపొందించే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను పనిచేస్తున్నటువంటి పాఠశాలలే కావచ్చు, ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి బాధ్యత ఏదైతే ఉందో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ఇది ప్యూర్లీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క అనుబంధంగా పనిచేసేటువంటి సంస్థ. ఆర్ఎస్ఎస్ అంటేనే నైతిక విలువలు, కుటుంబ విలువలు, సామాజిక విలువలు, రాజకీయంలో నైతికతను పెంపొందించే విధంగా ప్రయత్నం, ఇట్లాంటి చిన్నప్పటి నుంచే ఆ సంస్థలో ఉన్నాం కాబట్టి హై స్కూల్ స్థాయి నుంచే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో పనిచేయడం జరిగింది. తర్వాత యూనివర్సిటీ స్థాయిలో వరంగల్లో ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ ఏబీపీ ప్రెసిడెంట్గా నేను పనిచేయడం జరిగింది. కాబట్టి అనేక సందర్భాల్లో మొత్తానికి ఈ సమాజం పట్ల, పాజిటివ్ దృక్పథంతో పిల్లల్లో పాటు జాతీయ భావాలను పెంపొందించే విధంగా తోటి ఉపాధ్యాయులు విద్యారంగంలో కూడా మంచి వాతావరణం పెంపొందించే విధంగా ప్రయత్నం కొనసాగుతుంది. ఈ విధంగా ప్రయత్నం కొనసాగించే క్రమంలో చేపట్టినటువంటి అనేక కార్యక్రమాల్లో కూడా వివిధ మండలాల్లో పనిచేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి మన ప్రజాప్రతినిధుల యొక్క సపోర్ట్ అనేటువంటిది చాలా ఉంది. అంటే మనం ఉపాధ్యాయులుగా, ప్రధానోపాధ్యాయులుగా, మండల విద్యాధికారులుగా సక్సెస్ అవుతున్న క్రమంలో మనకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ, అడ్మినిస్ట్రేషన్లో ఉండేటువంటి అధికారులు కానీ వాళ్ళు మనకు సహకరిస్తూ ఉన్నారు. వారి అందరి సహకారం తీసుకుంటూ ఏదైతే సమాజ భాగస్వామ్యం అన్నామో సమాజ భాగస్వామ్యంతో పాటు ప్రజాప్రతినిధులు అదేవిధంగా అధికారుల భాగస్వామ్యంతో ముందుకెళ్తూ విద్యార్థులను వాళ్ళు మంచి భావి భారత పౌరులుగా, నవ సమాజ నిర్మాతలుగా, ఏదైతే భారతదేశం విశ్వగురువుగా కాబోతుందని చెప్తున్నామో ఆ విశ్వగురువుగా రూపొందించడం లోపల మన వంతు ఉపాధ్యాయులుగా ఎంపిక కాబడడం పనిచేస్తా ఉన్నాము. మన విధి నిర్వహణ లోపల సమాజం అంతటినీ కూడా కలుపుకొని భవిష్యత్తులో కూడా మంచి భారతదేశ నిర్మాణం ఏదైతే పటిష్టమైనటువంటి ఆత్మనిర్భర్ భారత్ అనేటువంటిది ఉందో ఆ క్రమంలో మనం అంతా కూడా భాగస్వాములు అవుతున్నాం. ఇంకొకటి చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, మనకు జాతీయ విలువలు ఉంటాయి, మనకు సిద్ధాంతం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఏదైనా పిల్లలకు మనం ఏం చెప్తామంటే జాతీయ సమైక్యత, జాతీయ సమగ్రతను చెప్పే క్రమంలో, పాటించే క్రమంలో స్థానికతను కూడా మనం మర్చిపోకూడదు, దానికి కూడా గుర్తింపునివ్వాలి. నేను చెప్పదలుచుకున్నది ఇక్కడ ఏంటి అంటే, ఆ క్రమం తీసుకున్నప్పుడు మనము వివిధ అంచెలలో చూస్తే కుటుంబము, తర్వాత గ్రామము, సమాజము, మండలము, జిల్లా, రాష్ట్రము, దేశం అంటున్నప్పుడు అదే క్రమంలో ఇంకా కొంచెం మనం ముందుకెళ్ళి మనము మన కమ్యూనిటీ, ఆ తర్వాత మన గ్రామం అనేటువంటి తీసుకొని కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా వాళ్ళందరికీ కూడా పద్ధతి ప్రకారమే ఎట్లాంటి బయాస్ లేకుండా మన వంతు సహకారం అందిస్తే వాళ్ళు వాళ్ళ విధి నిర్వహణలో కూడా ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది అనేటువంటిది అందరం కూడా గుర్తెరిగి సంఘాలకు అతీతంగా ఉన్నటువంటి కమ్యూనిటీలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులే కావచ్చు, ఇతర రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ మనతో ఉన్నటువంటి మనకు అవకాశం ఉన్నంత మేరకు పాజిటివ్గా సహకరిస్తూ మన కమ్యూనిటీ డెవలప్ చేస్తూ సమాజాన్ని డెవలప్ చేస్తూ ఈ దేశం ప్రపంచంలో విశ్వగురువుగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్ఫూర్తి కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భారత్, జై హింద్.